Hi hello friends, welcome to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ రోజైతే పూర్ణిమ శశికాంత్ కలిశారు. వాళ్ళు మాట్లాడుకున్నారని నిజం తెలుసుకున్న సునంద తన భర్తను మళ్ళీ తన వైపుకు తిప్పుకుంటుంది పూర్ణిమని చెప్పి పూర్ణిమను శశికాంత్ను దూరం చేయడానికి మరి సునంద ఏం చేయబోతుందో తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ రోజైతే జీవన శశికాంత్ పూర్ణిమ కలిసి మాట్లాడుకున్నారనే విషయం తన అత్తయ్య సునందకు చెప్తుంది. దాంతో ఇక సునంద అయితే వెంటనే ఇక పూర్ణిమను కలవాలి. అసలు పూర్ణిమ ఇక్కడికి ఎందుకు వచ్చింది, మళ్ళీ నా భర్త జీవితంలోకి రావాలనుకుంటుందా అని ఇక ఎలాగైనా బెదిరించి ఇక్కడ నుండి పంపించేయాలని మార్కెట్కు వెళ్ళి పూర్ణిమ కోసం వెతుకుతూ ఉంటుంది సునంద అయితే. అప్పుడే ఇక జీవన కూడా తోడుగా వెళ్తుంది. అత్తయ్య, మామయ్య ఇంకా వేరే ఆవిడ ఇక్కడే మాట్లాడుకున్నారు, ఆమె బహుశా ఇక్కడే ఉండుంటుంది, ఇక్కడ వెతుకుదాం పదా అని చెప్పి సునంద జీవన ఇద్దరు కూడా పూర్ణిమను వెతుకుతూ ఉంటారు. ఇక చివరికైతే పూర్ణిమ అడ్రస్ను తెలుసుకొని సునంద అయితే పూర్ణిమ పూర్ణిమ ఇంటికి వెళ్తుంది. అప్పుడే ఇక సునందను చూసిన పూర్ణిమ అయితే ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి సునంద అక్క ఇక్కడికి వచ్చింది అని ఇక పూర్ణిమ అయితే చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఏంటి పూర్ణిమ, నువ్వు మళ్ళీ ఎప్పుడు కనిపించకూడదని చెప్పాను కదా, మళ్ళీ ఎందుకు వచ్చావు హైదరాబాద్కి, ఇన్నాళ్ళు ఎక్కడున్నావు, మళ్ళీ నా భర్తతో కలిసి మాట్లాడుతున్నట్టు నాకు తెలిసింది, ఇక నువ్వు ఇక్కడ ఉండడానికి వీల్లేదు, మర్యాదగా ఇక్కడ నుండి ఇక అన్ని సర్దుకొని వెళ్తావా, లేకుంటే ఇక నేను ఏం చేస్తానో నీకు తెలుసు కదా అని ఇక ఈ రోజైతే సునంద పూర్ణిమ ఇంటికి వచ్చి పూర్ణిమను ఇలా బెదిరిస్తూ ఉంటుంది. దాంతో ఇక పూర్ణిమ అయితే వెళ్ళిపోతామక్క, ఇక నేను నా కూతురు ఇద్దరం కలిసి వెళ్ళిపోతాం అని సునందాను చూసి చాలా భయపడుతూ వణికిపోతూ పూర్ణిమ అయితే ఇలా అంటూ ఉంటుంది. రేపు మార్నింగ్ కల్లా మీరు ఇక్కడ నుండి వెళ్ళిపోవాలి, లేకుంటే మర్యాదగా ఉండదు, నా గురించి నీకు తెలుసు అనుకుంటా అని చెప్పి ఇలా పూర్ణిమనైతే బెదిరిస్తూ ఉంటుంది సునంద అయితే. ఇక సునంద పూర్ణిమను బెదిరిస్తూ ఉండగా ఆఫీస్ నుండి చైత్ర వస్తుంది. ఏంటి మా అమ్మతో ఇలా గొడవ పడుతున్నారు, ఎవరు మీరు అని ఇక ఇలా అంటూ ఉంటుంది చైత్ర అయితే. అప్పుడే ఇక చైత్రను చూసిన సునంద అయితే ఏంటి ఈవిడెవరు, మీ అమ్మాయా అని ఇక ఇలా అడుగుతూ ఉంటుంది పూర్ణిమనైతే. అప్పుడే ఇక పూర్ణిమ అయితే అవునక్క, తను నా కూతురు చైత్ర, ఇక ఇలా ఆనంది ఆఫీసులో పనిచేస్తుంది అని చెప్తూ ఉంటుంది పూర్ణిమ అయితే. అది విన్న ఇక సునంద అయితే ఒక్కసారిగా షాక్ అవుతుంది. జీవన కూడా పక్కనే ఉంటుంది కదా, చైత్ర మన ఆఫీస్లోనే పనిచేస్తుంది అత్తయ్య అని ఇక జీవన కూడా చెప్తుంది. నేను పనిచేసేది మీ మీ ఆఫీస్లోనేనా అని ఇక ఇలా చైత్ర అంటూ ఉంటుంది. అవును, ఆనంది నా పెద్ద కోడలు, ఇక మీరు ఇక్కడ ఉండడానికి వీల్లేదు, వెంటనే నీ జాబ్ మానేసి నువ్వు మీ అమ్మ ఇక్కడ నుండి వెళ్ళిపోండి అని ఇక ఇలా గొడవ చేస్తూ ఉంటుంది సునంద అయితే పూర్ణిమతో. అప్పుడే ఇక ఇలా చైత్ర అయితే ఏంటి మీరెవరు మమ్మల్ని ఇక్కడ నుండి వెళ్ళమనటానికి, మేము ఇక్కడే ఉంటాము, మేము ఇక ఆనంది ఆఫీస్లోనే నేను పని చేస్తాను, అడగడానికి మీరెవరని చెప్పి ఇలా సునందకైతే ఎదురు చెప్తూ ఉంటుంది చైత్ర అయితే. అప్పుడే ఇక సునంద అయితే చాలా కోపంగా ఏంటి మీ మమ్మీనే నాకు ఇంతవరకు ఎదురు మాట్లాడలేదు, నువ్వేంటి నాకు ఎదురు చెప్తున్నావు, ఇక్కడ నుండి వెళ్ళనంటున్నావు, ఇక మర్యాదగా వెళ్తే మర్యాదగా ఉంటుంది, లేకుంటే మిమ్మల్ని ఎలా పంపించాలో నాకు బాగా తెలుసు అని ఇక సునంద అయితే ఈరోజు చైత్రని పూర్ణిమని ఇలా బెదిరిస్తూ ఉంటుంది. అప్పుడే ఇక నువ్వు ఎంత బెదిరించినా నేను బెదిరిపోను, మా అమ్మ నేను ఇక్కడే ఉంటాము, ఇక నువ్వు ఏం చేసుకుంటావో చేసుకో అని ఇక చైత్ర అయితే ఇలా సునందకు ఎదురు చెప్తూ ఉంటుంది. దాంతో ఇక జీవన సునంద చాలా కోపంగా ఇంటికి వచ్చేస్తారు. జీవన ఇక ఇప్పుడు పూర్ణిమ చైత్ర మామయ్య కన్న కూతురు మామయ్య రెండో భార్య అని తెలిస్తే ఆస్తి సగం వాటా ఆ చైత్ర పేరు మీదుగానే రాస్తారు, కాబట్టి ఎలాగైనా వీళ్ళని దూరం చేయాలి, ఇక ఈ ఇంట్లోకి రానివ్వకూడదు, మా ఫ్యామిలీతో కలవనివ్వకూడదని జీవన కూడా సునంద వైపే మాట్లాడుతూ ఉంటుంది. ఇక అప్పుడే ఈ విషయం ఈ విషయమైతే వెంటనే పూర్ణిమ శశికాంత్కు కాల్ చేసి చెప్తుంది. సునంద అక్కగారు మా అడ్రస్ను తెలుసుకొని ఇంటికి వచ్చారు, మమ్మల్ని ఇక్కడ నుండి వెళ్ళిపోమ్మని బెదిరించారు, ఇక మేము వెళ్ళిపోవాలనుకుంటున్నాం శశికాంత్ గారు అని చెప్పి పూర్ణిమ అయితే శశికాంత్కు కాల్ చేసి మాట్లాడుతూ ఉంటుంది. అవునా, మీ అడ్రస్ సునంద ఎలా తెలుసుకుంది, ఇక వచ్చి ఇలా బెదిరించిందా, ఇక మీరు ఎక్కడికి వెళ్ళొద్దు పూర్ణిమ, ఇక సునంద అలాగే మాట్లాడుతుంది, ఇక నేనున్నాను కదా, మీకేమైనా సహాయం చేయాలంటే చేస్తాను, అంతేకాని మళ్ళీ మీరు ఊరు వదిలేసి వెళ్ళొద్దు, అక్కడ ఇబ్బంది ఉందనే ఇక్కడికి వచ్చారు కదా, మళ్ళీ మీరిద్దరు ఆడవాళ్ళు ఎక్కడికని వెళ్తారు, ఇక నేనున్నాను కదా, ఎలాగైనా నేను వచ్చి ఇక నేను మిమ్మల్ని ఆదుకుంటాను, మీరు ఎక్కడికి వెళ్ళొద్దు, సునందకు నేను నచ్చ చెప్తాను అని ఇక ఈ రోజైతే శశికాంత్ ఇలా పూర్ణిమతో ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడే ఇక పూర్ణిమ అయితే లేదు అక్క, ఇక మేము ఇక్కడ నుండి వెళ్ళకుండే ఏదైనా చేయించి మమ్మల్ని ఇక్కడ నుంచి పంపించేస్తానని బెదిరించింది, ఏం చేస్తుందో ఏమో, నా కూతురు కూడా ఇక సునంద అక్కలాగే మొండిగా మాట్లాడింది, ఇద్దరు కూడా చాలా గొడవ పడ్డారు అని చెప్పి జరిగిన విషయం మొత్తం కూడా పూర్ణిమ శశికాంత్తో చెప్తూ ఉంటుంది. అప్పుడే ఇక శశికాంత్ అయితే అవునా, సునంద వెళ్ళి అంత గొడవ చేసిందా అక్కడ అని ఇక కోపంగా పూర్ణిమ కాల్ కట్ చేసి సునంద అసలు ఏం చేస్తున్నావు నువ్వు, పూర్ణిమ దగ్గరికి వెళ్ళి మళ్ళీ పూర్ణిమను బెదిరించడం ఏంటి, పూర్ణిమ మన ఇంటికి రాలేదు కదా, తన బ్రతుకు తను బ్రతుకుతుంది, ఎక్కడో ఉంది, నీకేంటి ప్రాబ్లం, ఎందుకు ఇక్కడ నుండి వెళ్ళిపోమని చెప్తున్నావు అని ఇక ఇలా కోపడుతూ ఉంటాడు శశికాంత్ అయితే సునంద మీద. అప్పుడే ఇక సునంద అయితే ఏంటి అక్కడ జరిగిన విషయం అప్పుడే ఫోన్ చేసి నీకు చెప్పిందా పూర్ణిమ, ఇక నిన్ను మళ్ళీ వలలో వేసుకోవాలనుకుంటుంది, నీకు ఇన్ని ఆస్తులు అంతస్తులు ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా తను దక్కించుకోవడం కోసం తన కూతురికి సొంతం చేయడం కోసం మళ్ళీ డ్రామా ఆడుతూ ఇక్కడ అడుగుపెట్టింది. తనను నేను క్షమించను ఎప్పటికి కూడా. ఇక అది ఇంటికి రాలేదు, ఈ ఆస్తికి ఎప్పటికీ అది ఇక అధికారం చెలాయించలేదు. ఈ ఆస్తి నాకు నా కొడుకులకు మాత్రమే చెందుతుంది అని చెప్పి సునంద అయితే అంటూ ఉంటుంది శశికాంత్తో. అప్పుడే ఇక శశికాంత్ అయితే అదేంటి సునంద అలా మాట్లాడతావు, ఇక నీలాగే పూర్ణిమ ఆలోచించి ఉంటే ఆస్తి కోసం ఇలా ఆలోచించి ఉంటే ఇక తను కోర్టుకు వెళ్ళినా తన వాటా తనకు వస్తుంది. అలా ఆలోచించడం లేదు, కేవలం తను బ్రతకడానికే ఇక్కడికి వచ్చింది, అంతేకాని ఇక నా ఆస్తిలో వాటా ఎప్పుడు కూడా పూర్ణిమ అడగలేదు అని ఇక ఇలా శశికాంత్ అయితే అంటూ ఉంటాడు సునందతో. ఇక ఏది ఏమైనా ఇక నువ్వు పూర్ణిమతో మాట్లాడడం, నువ్వు పూర్ణిమను కలవడం నాకు ఇష్టం లేదు అంతే, అందుకే తనను వెళ్ళిపోమ్మని చెప్పాను. తనకు కావలసినంత డబ్బిస్తాను కానీ మాకు ఎప్పుడు కనిపించకని చెప్పాను, అయినా కూడా తను డబ్బు తీసుకోలేదు. ఇక వెళ్ళిపోమ్మని బెదిరించాను. ఇక వెళ్ళిపోతే మర్యాదగా ఉంటుంది, లేకుంటే ఈ సునంద అంటే ఏంటో పూర్ణిమకు నిరూపిస్తాను అని చెప్పి ఇలా అంటూ ఉంటుంది ఇక సునంద అయితే శశికాంత్తో. అప్పుడే ఇక శశికాంత్ అయితే సునంద మారుతుందనుకున్నాము, ఇన్ని సంవత్సరాల తర్వాత తిరిగి వచ్చిన పూర్ణిమ ఇక సునంద ఇద్దరు కూడా మారలేదు. ఇక ఈ విషయంలో సునంద అలాగే మాట్లాడుతుంది, పాపం జీవితం అన్యాయమైపోయింది పూర్ణిమది నా వల్ల అని ఇక శశికాంత్ అయితే ఇలా చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక పూర్ణిమను తలుచుకుంటూ ఏదో రకంగా పూర్ణిమ చైత్ర ఇక నుండి వెళ్లకుండా చేయాలి, ఇక నేనే వాళ్ళను ఇప్పుడు కాపాడాలి సునంద నుండి అని ఇక శశికాంత్ అయితే ఇక ఏదో ఒకటి ఆలోచించాలని ఆలోచిస్తూ ఉంటాడు. ఇక ఇంతలోనే జీవన అయితే సునంద దగ్గరికి వస్తుంది. అత్తయ్య ఇక మనం ఏదో ఒకటి చెయ్యకుంటే మామయ్య వాళ్ళిద్దరిని తీసుకొని ఇంటికి వచ్చేలా ఉన్నాడు, ఈ ఆస్తికి సగం ఆస్తికి ఆ చైత్రను వారసురాలుగా చేసేలా ఉన్నాడు, ఏదో ఒకటి చెయ్యత్తయ్య అని చెప్పి జీవన అయితే నెమ్మదిగా సునంద దగ్గరికి వచ్చి ఇలా అంటూ ఉండగా అప్పుడే ఇక సునంద అయితే నేను కూడా దాని గురించే ఆలోచిస్తున్నాను జీవన, ఏం చేయాలి, మర్యాదగా చెప్తే ఆ పూర్ణిమ వినేలా లేదు, తన కూతురు ఇంకా మొండిగా ప్రవర్తిస్తుంది, ఇక వాళ్లకు అండగా ఉంటానని మీ మామయ్య చెప్తున్నాడు, కాబట్టి ఇక మనం వాళ్ళని మీ మామయ్యకు తెలియనివ్వకుండా పంపించేయాలి, ఇక ఎలా అని ఇక ఆలోచిస్తూ ఉండగా జీవన అయితే నాకు ఐడియా వచ్చింది అత్తయ్య, ఇక వాళ్ళు వెళ్ళటం జరగదు, కానీ ఆ పూర్ణిమనే లేకుండా చేస్తే అయిపోతుంది కదా, ఇక చైత్రను ఇక మనం ఎలా ఆడుకోవాలంటే అలా ఆడుకోవచ్చు, చైత్రకు ఇక వాట కాదు కదా, దాన్ని ఇంట్లో పని మనిషిగా అయినా ఉంచుకోవచ్చు, కానీ ముందుగా పూర్ణిమను లేకుండా చేద్దాం, నాకు తెలిసిన కొంతమంది రౌడీలు ఉన్నారు, వాళ్ళు డబ్బిస్తే ఎంతటి పనైనా చేస్తారు, కాబట్టి ఇక ఈ రోజునైతే పూర్ణిమ వాళ్ళ ఇంటికి దొంగల్లా వెళ్ళి ఆ రౌడీలు పూర్ణిమను ఇక ఇలా లేకుండా చేయమని మనం డబ్బులు ఇద్దాం ఇక రౌడీలకు, అప్పుడు ఇక ఆ పూర్ణిమ అయిపోతుంది తన పని, ఇక మనం ఏం చేసినా కూడా ఆ పూర్ణిమను పంపించలేం, ఇలా చేయాల్సిందే అత్తయ్య అని ఇక జీవన అయితే ప్లాన్ ఇస్తుంది సునందాకైతే. అప్పుడే ఇక సునంద అయితే ఆలోచిస్తూ ఉంటుంది, పూర్ణిమను ఇక ఇలా శాశ్వతంగా లేకుండా చేస్తే శశికాంత్ ఏమంటాడో ఏమో, తర్వాత తన కూతురికి ఏమైనా ప్రాబ్లం అవుతుందో ఏమో అని ఇక ఇలా సునంద ఆలోచిస్తూ ఉంటుంది. కానీ జీవన మాత్రం ఏం తత్తయ్య ఇంకా ఆలోచిస్తున్నావు, ఇక ఇదే సరైన మార్గం, ఇక నువ్వు ప్రశాంతంగా ఉండాలి, మామయ్యతో కలిసి ఉండాలి, మన ఫ్యామిలీ మాత్రమే సంతోషంగా ఉండాలంటే ఇక ఆ ఫ్యామిలీని లేకుండా చేయాలి, ఇక మనమే ఇక ఇలా వాళ్ళ ఫ్యామిలీ అని చైత్రకు తెలియకముందే ఆ పూర్ణిమను లేకుండా చేయాలి అని చెప్పి ఇక ఇలా అంటూ ఉంటుంది జీవన అయితే సునంద దగ్గరికి వచ్చి. సునంద అయితే సరే జీవన, ఇక నువ్వు చెప్పినట్టే చేద్దాం, ఈ రోజునైతే ఇక రౌడీల రౌడీలతో మాట్లాడి ఇక రౌడీలు వాళ్ళ ఇంటికి వెళ్ళేలా ఏర్పాటు చేద్దాం, ఇక ముందుగా నువ్వు వాళ్ళ అడ్రస్ తెలుసుకో, రౌడీల అడ్రస్ అని చెప్పి సునంద అయితే జీవనతో అంటూ ఉంటుంది. అప్పుడే ఇక జీవన అయితే సరే అత్తయ్య ఒక్క నిమిషం నేను వెంటనే వచ్చేస్తాను అని చెప్పి తన రూమ్లోకి వెళ్ళి జీవన అయితే ఇందుమతికి కాల్ చేస్తుంది. పెద్దమ్మ అర్జెంటుగా ఇద్దరు ముగ్గురు రౌడీల నెంబర్లుంటే నాకు పంపించు, ఇక చాలా అవసరం అని ఇక ఇలా ఫోన్ చేసి జీవన అయితే అంటూ ఉంటుంది ఇందుమతితో. ఇందుమతి అయితే ఎందుకే ఇంత సడన్లా ఇప్పుడు నీకు రౌడీల నెంబర్ ఎందుకే అని ఇక ఇలా అడుగుతూ ఉండగా అవన్నీ విషయాలు నీకు తర్వాత చెప్తాను, ఇవి ఇప్పుడు నీతో చెప్పాల్సిన విషయాలు కావు, మనకు అవసరం లేదు, కానీ ఇక ఇది నాకు మాత్రమే అవసరం, ఈ ఆస్తి నాకు దక్కాలంటే ఇక ఇలా చెయ్యాల్సిందే అని చెప్పి జీవన అయితే ఇక ఇందుమతి ద్వారా ఆ బస్తీలో ఉన్న రౌడీల నెంబర్ తీసుకొని సునందకిస్తుంది. ఇక సునంద రౌడీలతో ఇలా మాట్లాడుతూ ఉంటుంది, మీకు ఎన్ని వేలు కావాలంటే అన్ని వేలు ఇస్తాను, కానీ మీరు ఒక పని చేయాలి, నేను చెప్పిన అడ్రస్కు వెళ్ళి ఆ ఇంట్లో పూర్ణిమ చైత్ర అనే ఇద్దరు ఆడవాళ్ళు ఉంటారు, ఇక పూర్ణిమ వాళ్ళ అమ్మ తనను లేకుండా చేయాలి, మీరు ఇక ఇప్పుడే వెళ్ళి ఈ పని ఫినిష్ చేయాలి, మీకు కావాల్సినంత డబ్బు వెంటనే పంపిస్తాను అని ఇక ఇలా సునంద అయితే రౌడీలకు కాల్ చేసి చెప్తుంది. అప్పుడే ఇక రౌడీలు ఎత్తి సరే ముందుగా ఆవిడ ఎలా ఉంటుంది, ఎక్కడ ఉంటుంది, కాలనీతో సహా అన్నీ కూడా మాకు ఇన్ఫర్మేషన్ పంపించండి, ఇక మేము రెడీగా ఉన్నాము, వెళ్ళి ఇక మీరు చెప్పినట్టు ఆవిడను లేకుండా ఆవిడను లేకుండా చేస్తాము, వెంటనే మీరు ఇన్ఫర్మేషన్ తన ఫోటోతో సహా పంపించండి అని చెప్పి రౌడీలైతే కాల్ కట్ చేస్తారు. ఇంతలోనే ఇక సునంద అయితే పూర్ణిమ ఫోటో ఇక ఇలా వాళ్ళు ఉండే అడ్రస్ కాలనీ మొత్తం కూడా ఇన్ఫర్మేషన్ ఇక రౌడీలకు ఇలా సెల్లో పంపించేస్తుంది. అది చూసిన వాళ్ళైతే పదరా ఇక ఇద్దరు ఆడవాళ్ళే ఇంట్లో ఉంటారంట, ఇక వాళ్ళకు ఎవరు లేరంట, ఇక పని తొందరగా ఫినిష్ చేసుకొని వచ్చేద్దాం, మనకు కావలసినంత డబ్బు సునంద మేడం గారు ఇస్తానన్నారు అని చెప్పి ఆ రౌడీలైతే ఇక ఇలా వెళ్తూ ఉంటారు పూర్ణిమ వాళ్ళ ఇంటికి. ఇక వెళ్ళేసరికి పూర్ణిమ చైత్ర ఇద్దరే ఇక ఇంట్లో కూర్చొని ఆలోచిస్తూ ఉంటారు సునంద గురించి.
ఏం చేస్తుందో ఏమో తను, ఇక తను ఎలాగైనా మనల్ని ఇక్కడ నుంచి పంపించాలని చూస్తుందమ్మా, ఇక తనతో గొడవ ఎందుకు, ఇక మనం వెళ్దాం పదమ్మా చైత్ర అని ఇక పూర్ణిమ చైత్రకు నచ్చజెప్తూ ఉంటుంది. కానీ చైత్రకు మాత్రం ఏమీ అర్థం కాదు. ఎవరావిడ, ఆవిడ వెళ్ళమంటే మనం వెళ్ళటం ఏంటి, తనకు మనకు ఏంటి సంబంధం అని ఇక చైత్ర అయితే పూర్ణిమను అడుగుతూ ఉండగా, అవన్నీ విషయాలు నీకు అనవసరం అమ్మా, మనం ఇక్కడ ఉండొద్దని చెప్తున్నారు కదా, ఇక వెళ్ళిపోదాం, ఇక్కడ కాకపోతే ఇంకో చోట ఉందాం, ఇక అంతేకాని ఎవరికి మనం ఇక ఇలా హాని కలిగించేలా ఉండకూడదమ్మా, ఎవరికి మన వల్ల ఇబ్బంది కలగకూడదమ్మా అని చెప్పి పూర్ణిమ అయితే చైత్రను ఒప్పించే ప్రయత్నంలో ఉంటుంది. ఇక ఇంతలోనే అర్ధరాత్రి రౌడీలైతే తలుపు కొడుతూ ఉంటారు పూర్ణిమ ఇంటికి వచ్చి. ఇక చైత్ర పూర్ణిమ అయితే చాలా భయపడుతూ ఉంటారు. ఏంటి ఈ టైంలో ఎవరొచ్చారు అని ఇక ఇలా విండో నుంచి చూస్తూ ఉండగా ఇక చాలామంది రౌడీలైతే వాళ్ళ తలుపు దగ్గర ఉండి ఇలా తలుపుని తడుతూ ఉంటారు. ఇక చైత్ర అయితే ఏంటి ఇక వీళ్ళని ఎవరు పంపించుంటారు, ఇక వీళ్ళు ఎందుకు వచ్చారు, వీళ్ళ సంగతి చూడాలి అని ఇక చాలా ధైర్యంగా ఉంటుంది చైత్ర అయితే. కానీ పూర్ణిమ అయితే ఖచ్చితంగా ఇదంతా సునందాక్కే చేయిస్తుంది. ఇక ఇప్పుడు ఆ రౌడీలను ఇంటికి పంపించింది, ఇక నన్ను నా కూతుర్ని ఏదో చేయడానికే ఆ సునంద ఇలా చేస్తు చేసింది అని చెప్పి ఇక చాలా భయపడుతూ ఉంటుంది పూర్ణిమ అయితే రౌడీలను చూసి. కానీ చైత్ర మాత్రం భయపడదు. ఇక వాళ్లకు ఎలా బుద్ధి చెప్పాలో నాకు బాగా తెలుసు అని ఇక ధైర్యంగా ఉంటుంది చైత్ర అయితే. వెంటనే ఇక డోర్ ఓపెన్ చేసి ఎవరు మీరు, ఎందుకు వచ్చారు, మా ఇంటికి ఎందుకు వచ్చారు అని ఇక ఇలా అడుగుతూ ఉంటుంది చైత్ర అయితే చాలా ధైర్యంగా ఆ రౌడీలనైతే. అప్పుడే ఇక వాళ్ళైతే తల్లి కూతుర్లంటే వీళ్ళేనా, ఇక మాకు పంపిన ఫోటో వాళ్ళ అమ్మ ఫోటో అన్నమాట, పూర్ణిమ అంటే ఎవరిక్కడ అని ఇక రౌడీలైతే అడుగుతూ ఉండగా పూర్ణిమ అంటే మా అమ్మ, అవన్నీ విషయాలు నీకెందుకు, అసలు ఎందుకు వచ్చారు మా ఇంటికి అని ఇక చైత్ర అడగడంతో ఇక చైత్రనైతే పక్కకు నెట్టి పూర్ణిమను గట్టిగా పట్టుకొని ఒక రౌడీ అయితే పూర్ణిమ తల మీద గట్టిగా కట్టెతో కొట్టేస్తారు. దాంతో ఇక పూర్ణిమ అయితే అమ్మ అని కింద పడిపోతుంది. చైత్ర అయితే గట్టి గట్టిగా కేకలు వేస్తూ ఉంటుంది. ఎవర్రా మీరు, మా అమ్మని ఎందుకు కొడుతున్నారు అని ఇక చైత్ర అయితే ఏడుస్తూ ఉంటుంది. ఇక ఇంతలోనే ఇక పక్కనున్న వాళ్ళంతా ఏమైంది, ఏంటి గొడవ అని ఇక చుట్టుపక్కన వాళ్ళందరూ కూడా వస్తూ ఉండగా ఆ రౌడీలైతే అక్కడ నుండి తప్పించుకుంటారు. ఇక ఆవిడ పని అయిపోయినట్టే, మనం కొట్టిన దెబ్బ చిన్న దెబ్బ కాదు, తల తల పగిలేలా కొట్టాము, ఇంకెలా బతుకుతుంది తను అని చెప్పి రౌడీలైతే చుట్టుపక్కన ఇలా మంది అందరూ కూడా వచ్చేసరికి వీళ్ళైతే పారిపోతారు. ఇక రౌడీలైతే చైత్ర అయితే తన అమ్మ తల నుండి చాలా బ్లడ్ బ్లీడింగ్ అవుతూ ఉండగా అమ్మ అమ్మ అని ఏడుస్తూ ఉంటుంది. ఆ రౌడీలనైతే పట్టించుకోదు. నాకు ఉన్నది ఇక మా అమ్మ మాత్రమే, మా అమ్మకే ఇలా జరిగింది అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది చైత్ర అయితే. ఇక చుట్టుపక్కన వాళ్ళందరూ వచ్చి ఏంటమ్మా మొన్నే కదా మీరు ఇక్కడికి వచ్చారు, ఇక మీకు ఇక్కడెవరు శత్రువులు ఉన్నారు, ఎవరు మీ అమ్మని ఇలా చేసి వెళ్ళిపోయారు అని చెప్పి వెంటనే తనను హాస్పిటల్కి తీసుకెళ్ళాలి, పదమ్మా ఎలాగైనా మీ అమ్మను హాస్పిటల్కి తీసుకెళ్ళి బ్రతికించాలి అని ఇక చుట్టుపక్కన ఉన్న వాళ్ళందరూ కూడా వచ్చి ఈ పూర్ణిమనైతే హాస్పిటల్కి తీసుకెళ్ళాలి అని చెప్పి ఆటోకి కాల్ చేసి వెంటనే ఇక పూర్ణిమను తీసుకొని హాస్పిటల్కి వెళ్తారు. ఇక ఇక డాక్టర్లు అయితే పూర్ణిమను చూసి వెంటనే పూర్ణిమను అడ్మిట్ చేసుకుంటారు. ఇక చైత్ర అయితే వాళ్ళ అమ్మ కోసం చాలా ఏడుస్తూ ఉంటుంది. ఇక అందరూ కూడా ఏం కాదమ్మా, మీ అమ్మకు మీ అమ్మకు ఎలాంటి ప్రమాదం ఉండదు, నువ్వేం బాధపడకని చైత్రనైతే అందరూ ఓదారుస్తూ ఉంటారు. ఇక ఇలా నైట్ మొత్తం ఇక పూర్ణిమ దగ్గరే ఉండి ఏడుస్తూ ఉంటుంది చైత్ర అయితే. ఇక తెల్లవారుతుంది. ఇంతలోనే శశికాంత్ నుండి పూర్ణిమకు కాల్ వస్తుంది. ఇక చైత్ర కాల్ లిఫ్ట్ చేసి ఎవరండి మీరు అని ఇక చైత్ర అడుగుతూ ఉండగా పూర్ణిమ లేదా, నేను పూర్ణిమకు కావలసిన వ్యక్తిని అని ఇక ఇలా మాట్లాడుతూ ఉంటాడు శశికాంత్ అయితే. ఇక మా అమ్మ ఇప్పుడు హాస్పిటల్లో ఉంది అని చైత్ర ద్వారా నిజం తెలుసుకుంటాడు శశికాంత్ అయితే. ఏమైంది పూర్ణిమకు, హాస్పిటల్లో ఉండడం ఏంటి అని ఇక ఇలా శశికాంత్ అడగడంతో చైత్ర అయితే ఏమో తెలియదు, ఎవరో నైట్ రౌడీలొచ్చి మా అమ్మను ఇలా కొట్టి పడేశారు, ఇక నేను హాస్పిటల్లోకి తీసుకొని వచ్చాను, వాళ్ళు ఎవరో తెలుసుకొని వాళ్ళకు సరైన విధంగా బుద్ధి చెప్పేదాకా నేను వదిలిపెట్టను, ఇదంతా ఎవరు చేస్తున్నారో తెలుసుకొని వాళ్ళపై కంప్లైంట్ ఇచ్చి వాళ్ళకు బుద్ధి చెప్తాను అని ఇక చైత్ర అయితే చాలా కోపంగా మాట్లాడుతూ ఉంటుంది శశికాంత్తో. అప్పుడే ఇక శశికాంత్ అయితే అవునా, ఇలా ఇక ప్రమాదం జరిగిందా, ఇక ఏ హాస్పిటల్లో ఉన్నారో ఇప్పుడు నేను అక్కడికి వస్తాను చెప్పమ్మా అని ఇక శశికాంత్ అడగడంతో అసలు మీరు ఎవరో నాకు తెలియదు, మా మమ్మీ సెల్కి కాల్ చేశారు, ఎక్కడున్నారని అడుగుతున్నారు, నేను ఎవరికి ఎలాంటి అడ్రస్ చెప్పలేను అని ఇక చైత్ర అయితే కాల్ కట్ చేస్తుంది. ఇదంతా ఖచ్చితంగా సునంద చేస్తుంటుందని ఇక అర్థమైపోతుంది శశికాంత్కైతే. సునంద సునంద అని గట్టిగా కేకలు వేస్తూ ఉంటాడు. అప్పుడే ఇక సునంద అయితే రూమ్లో నుండి బయటకు వచ్చి ఏంటండి అలా అరుస్తున్నారు, ఏం జరిగింది అని ఇక ఏమీ తెలియనట్టు అంటూ ఉండగా అప్పుడే శశికాంత్ అయితే సునంద చెంప పగలగొడతాడు. ఏం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా, ఇక రౌడీలను పూర్ణిమ ఇంటికి పంపించింది నువ్వే కదా అని ఇక ఇలా శశికాంత్ అడగడంతో ఇక సునంద అయితే లేదండి, నేను రౌడీలను పంపించడం ఏంటి, నేను అలా ఎందుకు చేస్తాను, తనని వెళ్ళిపోమ్మని చెప్పాను, వెళ్ళిపోయిందనుకున్నాను, అంతేకాని ఇలా ఇక తను వెళ్ళిపోలేదు, ఇక రౌడీలను నేనే పంపించానని నువ్వెలా అనుకుంటావు అని ఇక ఇలా శశికాంత్తో అంటూ ఉండగా లేదు, ఇక ఇలా చేయాల్సిన అవసరం నీకు తప్ప మరొకరికి ఎవ్వరికీ లేదు, ఇదంతా నువ్వే చేశానని మర్యాదగా ఒప్పుకో, ఇక ఇప్పుడు పూర్ణిమకు ఏమైనా జరిగితే మాత్రం ఇక నిన్ను మాత్రం నేను క్షమించను, ఇక నీకు ఎలాంటి శిక్ష వేయాలో అలాంటి శిక్ష వేస్తాను అని చెప్పి ఇలా ఇక చెంప పగలగొట్టి సునందాది శశికాంత్ అయితే పూర్ణిమ కోసం హాస్పిటల్లోకి పూర్ణిమను వెతుక్కుంటూ వెళ్తాడు. చివరికి పూర్ణిమ దగ్గరికి వెళ్తాడు శశికాంత్ అయితే.
ఇక చైత్రను చూసిన శశికాంత్ తన కన్న కూతుర్ని గుర్తుపట్టి జరిగింది మొత్తం తన కన్న కూతురు చైత్రకు చెప్తాడు. అసలు జరిగింది ఇదా అమ్మ, ఇన్నాళ్ళు ఈ నిజం నాకు చెప్పలేదా? కానీ సునంద ఇలా చేయడం నాకు అస్సలు నచ్చలేదు, తనకెలా బుద్ధి చెప్పాలో నాకు బాగా తెలుసు అని ఇక ఇప్పుడు చైత్ర శశికాంత్ ఇద్దరు కలిసి సునందకు ఎలా బుద్ధి చెప్పాలో ఇక అలా బుద్ధి చెప్తామని సునందను బెదిరిస్తూ ఉంటారు. తండ్రి తండ్రి కూతుర్లు ఇద్దరు కలిసి సునందకు ఎలాగైనా బుద్ధి చెప్పాలని ఆలోచిస్తూ ఉంటారు. నిజం తెలుసుకున్న చైత్ర అయితే ఇన్నాళ్లకు తన కన్న తండ్రి గురించి నిజం తెలుసుకున్నాను, తను చాలా మంచివాడు అని ఇక ఇలా చైత్ర అయితే అర్థం చేసుకొని ఇక ఇలా శశికాంత్ను హగ్ చేసుకొని తన అమ్మకి ఇలా జరిగినందుకు చాలా బాధపడుతూ ఉంటుంది చైత్ర అయితే. ఇక శశికాంత్ కూడా నేనున్నాను కదమ్మా, నీకు ఎలాగైనా మీ అమ్మను ఇక నేను కాపాడుతాను, మీ అమ్మకు ఏమీ కాదు, నువ్వు ఇక ధైర్యంగా ఉండమ్మా అని చెప్పి ఇలా ఓదారుస్తూ ఉంటాడు శశికాంత్ అయితే. ఇక రెండు రోజుల తర్వాత ఇక ఇలా స్పృహలాగా వస్తుంది పూర్ణిమకైతే. ముందుగా తన కూతుర్ని చూసి మురిసిపోతూ ఉంటుంది, నాకేం కాదమ్మా, ఇక శశికాంత్ గారు శశికాంత్ గారు వచ్చారు కదా, తను ఎవరో కాదమ్మా మీ నాన్న అని ఇక ఈ రోజైతే పూర్ణిమ హాస్పిటల్లో అలా ఉండి ఇక తన కూతురుకైతే తన తండ్రి గురించి నిజం చెప్తుంది. అప్పుడే ఇక చైత్ర అయితే అన్ని విషయాలు నాన్న నాకు చెప్పాడమ్మా, ఇక నిన్ను కాపాడుకున్న తర్వాత ఎవరికి ఎలా బుద్ధి చెప్పాలో నాకు బాగా తెలుసు, ఇక నువ్వు ఇన్నాళ్ళు ఎవరు లేరని నాకు చెప్పావు, నాకు ఫ్యామిలీ ఉందని నాన్న చెప్పాడు, కాబట్టి ఇక నీకు ఏం కాకుండా చూసుకొని ఇక నిన్ను తీసుకొని ఇక నాన్న నువ్వు నేను అందరం కలిసి మన ఇంటికి వెళ్దాం, ఇక ఇలా చేసిన సునందకు బుద్ధి చెప్దాం అని చెప్పి ఇలా ధైర్యం చెప్తూ ఉంటుంది చైత్ర అయితే తన అమ్మకు కూడా. అప్పుడే ఇక శశికాంత్ అయితే పూర్ణిమకు ఇలా జరగడం చూసి చాలా కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటాడు. ఇదంతా నా వల్లనే పూర్ణిమకు ఇలా జరిగింది అని ఇక పూర్ణిమను దగ్గరికి తీసుకొని ఏడుస్తూ ఉంటాడు శశికాంత్ అయితే ఈరోజు. అప్పుడే ఇక పూర్ణిమ కూడా కరిగిపోతూ ఉంటుంది శశికాంత్ మంచి మనసుకు. ఇక శశికాంత్ పూర్ణిమ ఖచ్చితంగా కలుస్తారు. ఇక చైత్ర సునందకు తప్పకుండా బుద్ధి చెప్తుంది అనిపిస్తుంది. ఇక ఇదంతా చేసింది సునంద అని ఇక చైత్రకు శశికాంత్కు అర్థమైంది కాబట్టి పూర్ణిమ కోలుకున్న తర్వాత మరి ఇక సునందకు ఎలా బుద్ధి చెప్తారనేది చూడాలి. ఇక వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.